Hi, welcome back to my channel. ఈరోజు కథ ఆటిట్యూడ్ మొగుడు పదహైదో భాగాన్ని వినేద్దాం. సాయంత్రం అయింది, ఇంకా మేము వెళ్ళొస్తాం బావగారు అంటూ చక్రవర్తి గారికి నమస్కారం చేస్తారు జగదీష్ గారు. రెండు రోజులు ఉండమంటే అప్పుడే వెళ్తామంటున్నారు, ఇదేం బాగులేదు బావగారు అంటారు చక్రవర్తి గారు. లేదు బావగారు, ఆడపిల్లనిచ్చిన ఇంట్లో ఎక్కువ రోజులు ఉండకూడదు, పైగా నాకు కాలేజీ ఉంది, పిల్లలకి ఆఫీస్ ఉంది, వీలు చూసుకుని మళ్ళీ ఒకరోజు తప్పకుండా వస్తాం, అప్పుడు మీరు అన్నట్టుగానే రెండు రోజులు ఉండి వెళ్తాం అని జగదీష్ గారు అంటారు. సరే బావగారు, మీ ఇష్టం, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను అని చిన్నగా నవ్వుతూ అంటారు చక్రవర్తి గారు. రోహిణి గారు మహేశ్వరి గారు ఆప్యాయంగా కౌగిలించుకుంటారు. జాగ్రత్త బావగారు, కొంచెం చూసుకొని డ్రైవ్ చేయండి అంటాడు తారక్. ద్రోణ చిన్నగా నవ్వి నవ్వనట్టుగా నవ్వి ఊరుకుంటారు. అన్వి చైతుని ఎత్తుకుని అక్కడికి వస్తుంది. తన వెనకే అతిథి కూడా. డాడీ, నేను అత్త దగ్గరే ఉంటాను అంటే మా మమ్మీ వద్దంటుంది, ప్లీజ్ డాడీ నేను అత్తతో ఉంటాను అంటూ క్యూట్గా అడుగుతుంది చైతు. చైతు, నువ్వు స్కూల్కి వెళ్లకుండా ఇలా తప్పించుకుంటున్నావని నాకు తెలుసు, ఇంటికి వెళ్దాం, సైలెంట్గా ఉండు అని అతిథి కొంచెం సీరియస్గా చెప్తుంది. అది చూసి చైతు ఫేస్ డల్గా మారిపోతుంది. పోనీ ఉండని అతిథి, పాప ముచ్చట పడుతుంది కదా అని రోహిణి గారు అనగానే, అది కాదు పిన్ని గారు, మొన్న హెల్త్ బాలేదని అబద్ధం చెప్పి త్రీ డేస్ డుమ్మా కొట్టేసింది, తర్వాత తెలిసింది ఇది స్కూల్కి వెళ్ళడానికి ఇష్టం లేక అలా చెప్పిందని అర్థమైంది, మళ్ళీ స్కూల్కి లీవ్స్ పెడితే బాగోదని వద్దు అంటున్నాను, చిన్నపిల్ల కదా, కొన్ని రోజులైతే అదే అలవాటు అవుతుంది అని రోహిణి గారు అంటారు. అన్వి చైతు డల్ అవడం చూసి తన చెవిలో, నువ్వేం బాధపడకు చైతు, డాడీకైనా బాబాయ్కైనా చెప్పి నేను ఇక్కడికి తీసుకురమ్మని చెప్తాను, ఓకేనా అని మెల్లగా చెవిలో చెప్పడంతో చైతు హ్యాపీగా అన్వి వైపు చూస్తుంది. కానీ నువ్వు డైలీ స్కూల్కి వెళ్ళాలి అని చెప్పడంతో సరే అత్త అంటూ హగ్ చేసుకుంటుంది. గుడ్ గర్ల్ అని చైతుకి ముద్దు పెట్టి అతిథికిస్తుంది. పృథ్వీ, తారక్ కూడా అన్విని హగ్ చేసుకుని జాగ్రత్తలు చెప్తారు. అందరూ కారు దగ్గరికి వెళ్తారు. జగదీష్ గారు అన్వి భుజంపై చేయి వేసి నడిపిస్తూ, పెద్దమ్మాయి, నీకు ఎలాంటి భర్త వస్తాడో, అసలు నీకు తగ్గ భర్తని తీసుకురాగలనా అని ఒక చిన్న భయం ఉండేది, కానీ అది ఈ రోజుతో పోయింది. అది కూడా ద్రోణాన్ని చూశాక నీకు మంచి భర్తనిచ్చానని హ్యాపీగా ఉంది, నాకు ఈ హ్యాపీనెస్ చాలరా అని నుదుటిపై ముద్దు పెడతాడు. అన్వి చిన్నగా నవ్వి జగదీష్ గారిని హగ్ చేసుకుని మహేశ్వరి గారిని హగ్ చేసుకుంటుంది. మహేశ్వరి గారు కూడా అన్వి నుదుటిపై ముద్దు పెడతారు. అలా అన్వి ఫ్యామిలీ వెళ్ళిపోతుంది. నెక్స్ట్ డే అన్వి ప్లేట్ పట్టుకుని రూమ్లోకి వస్తుంది. ద్రోణ బుక్ పట్టుకోవడం చూసి బుక్ తీసి భోజనం చేయమని చెప్తుంది. అన్వి బుక్ లాక్కోవడంతో సీరియస్గా చూస్తాడు ద్రోణ. ద్రోణ సీరియస్గా చూడడంతో అన్వి కొంచెం తడబడుతుంది. కానీ అది కనిపించకుండా మేనేజ్ చేస్తూ, మీరు సీరియస్గా చూస్తే నేను భయపడతాను అనుకుంటున్నారా, ముందు భోజనం చేయండి అంటూ కొంచెం తడబడుతూనే అక్కడి నుండి వెళ్ళబోతుంటే హనీ అంటూ తనకి వినిపించేసరికి అన్వి అక్కడే ఆగిపోయి వెనక్కి తిరుగుతుంది. ఇటురా అన్నట్టు ద్రోణ సైగ చేసేసరికి అన్వి భయంగా, అమ్మో నోటికి ఏదొస్తే అది వాగేశాను, ఇప్పుడు ఏం చేస్తాడో ఏమో ఈ మహానుభావుడు అనుకుంటూ ద్రోణ ముందు నిలబడుతుంది. నిన్ను ఏం చేయను గాని అని బుక్ చేతిలోకి తీసుకుని అన్నం తినిపించు అని బుక్లో తలదూరుస్తాడు. ఆ మాటకి అన్వి షాక్ అవుతుంది. వెంటనే తేరుకుని నే నేను పెట్టను, నేను నీకు రిక్వెస్ట్ చేయలేదు, ఆర్డర్ వేశాను. అయినా నిన్న నిన్న తినిపించావుగా, ఇప్పుడు తినిపించడానికి ఏం మాయరోగం అంటూ ఉరిమి చూస్తాడు. ద్రోణాన్ని చూడకుండా తలదించుకుని, నిన్న మీరే కదా వద్దు అన్నారు, అందుకే పెట్టాను. ద్రోణ కోపంగా, ఓవర్ చేయకు, మూసుకొని పెట్టు, నా దగ్గర నీ ఎగస్ట్రాలు పనికిరావు. అన్వి ప్లేట్ తీసుకుని ద్రోణ ముందు నిలబడి సైలెంట్గా తనకి తినిపిస్తుంది. ద్రోణ బుక్ చదువుతూ తింటుంటాడు. అన్వి తనకి తినిపించాక ప్లేట్లో చేయి కడిగేసి ద్రోణకి ట్యాబ్లెట్స్ ఇస్తుంది. అది చూసి ద్రోణ సీరియస్గా చూస్తాడు. ద్రోణ ఎందుకు అలా సీరియస్గా చూస్తున్నాడో తెలియక, ఏమైందండి, ఎందుకు అలా చూస్తున్నారు అంటూ అయోమయంగా అడుగుతుంది. ద్రోణ సీరియస్గా, ఫుడ్ తినిపించావు, మరి మూతి ఎవడు తుడుస్తాడు? సారీ అండి అని వాటర్తో మూతి తుడిచి క్లాత్ కోసం చూస్తుంది. ద్రోణాకి విసుగొచ్చి అన్వి కొంగుతో మూతి తుడుచుకుంటాడు. అది చూసి అన్వి షాక్ అవుతుంది. అన్వి ఫేస్ని చూసి, ఏంటి అలా చూస్తున్నావు, నీ శారీతో మూ మూతి తుడుచుకున్నానేనా? అన్వి అదే షాక్లో అవును అన్నట్టు తలూపడంతో, మరి ఏం చేయమంటావు, నువ్వు క్లాత్ తెచ్చే వరకు ఇలాగే కూర్చోనా, నాకు అంత ఓపిక లేదు, శారీ పాడైందని నువ్వేం ఫీల్ కాకు, కావాలంటే కొత్త శారీ కొనిస్తాను, ముందు ట్యాబ్లెట్స్ ఇవ్వు అనగాని అప్పటి వరకు ద్రోణ తన కొంగుతో మూతి తుడుచుకున్నాడని ఆశ్చర్యంతో పాటు ఆనందం కూడా వేస్తుంది. ద్రోణ ట్యాబ్లెట్స్ ఇవ్వమనడంతో ట్యాబ్లెట్స్ తీసిస్తుంది. అవి వేసుకుని బుక్ చదవడం మొదలు పెడతాడు. ఈ మహానుభావుడికి నిజంగానే ఫీలింగ్స్ లేవు అనుకుని అన్వి ప్లేట్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చాలా డేస్ తర్వాత ఫ్రీ అవడంతో ఫ్రెండ్స్తో బయటికి వెళ్తాడు తారక్. ఫ్రెండ్స్తో పాటు ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఫస్ట్ సినిమాకి వెళ్తారు. థియేటర్లో మూవీ చూస్తుండగా తనని ఎవరో చూస్తున్నట్టు అనిపించి చుట్టూ చూస్తాడు తారక్. కానీ ఆ చీకట్లో ఎవరూ అనుమానాస్పదంగా కనిపించకపోవడంతో లైట్ తీసుకుంటాడు. కానీ మళ్ళీ అలాగే అనిపించడంతో మళ్ళీ చుట్టూ చూస్తాడు. తన పక్కనే ఉన్న ఫ్రెండ్, ఏమైందిరా ఇందాక నుండి చుట్టూ చూస్తున్నావు అనేసరికి తన ఫ్రెండ్ మాటలకి తేరుకొని ఏం లేదు అని మళ్ళీ మూవీ చూస్తాడు. కొద్దిసేపటికి మూవీ అయిపోతుంది. తర్వాత షాపింగ్ మాల్కి వెళ్ళి డ్రెస్సెస్ చూస్తుంటారు అందరూ. తారక్ షర్ట్స్ చూస్తూ అనుకోకుండా ఎదురుగా ఉన్న అద్దంలోకి చూస్తాడు. అప్పటి వరకు తారక్ని చూస్తున్న ఆ అమ్మాయి తారక్ అద్దంలో తనని చూసేసరికి ఫేస్ పక్కకు తిప్పేసి ఏదో చూస్తున్నట్టు యాక్ట్ చేస్తుంది. తారక్కి ఆ అమ్మాయిని చూసి డౌట్గా అనిపించినా ఎందుకులే అనుకుని మళ్ళీ షర్ట్స్ చూడడం మొదలు పెడతాడు. కొద్దిసేపటికి మళ్ళీ అద్దం వైపు ఆ అమ్మాయికి డౌట్ రాకుండా తన వైపే చూస్తాడు. తారక్ తన వైపే చూస్తున్నాడని తెలియని ఆ అమ్మాయి అలాగే చూస్తుంది. తారక్ మనసులో, ఇదేంటి ఈ అమ్మాయి నా వైపే చూస్తుంది, మూవీ చూస్తున్నప్పుడు కూడా ఇలానే చూసినట్టు అనిపించింది, అంటే నన్ను ఫాలో అయ్యేది ఈ అమ్మాయేనా, ఈ అమ్మాయి నాకు ప్రపోజ్ కూడా చేసింది, కానీ ఈ అమ్మాయిని చూద్దామంటే స్కార్ఫ్ కట్టుకుంది, ఎలా గుర్తుపట్టడం అనుకుంటూ షర్ట్ చూస్తున్నప్పుడు చూస్తూ అద్దంలో అలా అలాగే గమనిస్తాడు తారక్. ఆ అమ్మాయిని గమనించాలి అనుకుని ఒక షర్ట్ తీసుకుని ట్రయల్ రూమ్ సైడ్ వెళ్తూ ఆ అమ్మాయిని గమనిస్తాడు. ఆ అమ్మాయి తారక్ని ఫాలో అవుతూ వెళ్తుంది. తారక్ వెనక్కి తిరిగేసరికి డ్రెస్సెస్ వైపు చూస్తుంది. అమ్మో, ఇతనికి డౌట్ వచ్చిందా ఏంటి, నన్ను పదే పదే చూస్తున్నాడు, ఎందుకైనా మంచిది కొంచెం అతనికి డౌట్ రాకుండా ఫాలో అవ్వాలి అనుకుని తారక్ వైపే చూస్తుంది.
తారక్ అటువైపు చూస్తూ కనిపించేసరికి ఆ అమ్మాయి అక్కడే ఉన్న డ్రెస్సులో దాక్కుని తారక్ వైపే చూస్తుంది. కానీ అక్కడ తారక్ కనిపించడు. ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ చుట్టూ చూస్తుంది. సడన్గా తన చేతిని ఎవరో పట్టుకుని బయటికి లాగేసరికి తన బ్యాలెన్స్ తప్పి కింద పడిపోతుంటే తారక్ చేయి పట్టుకుని పైకి లేపుతాడు. అప్పటి వరకు ఎక్కడ ఎక్కడ కింద పడబోతానో అని భయంగా కళ్ళు మూసుకున్న ఆ అమ్మాయి తన చేతిని ఎవరో పట్టుకుని నిలబెట్టేసరికి మెల్లగా కళ్ళు తెరిచూస్తుంది. ఎదురుగా తారక్ కనిపించేసరికి షాక్తో బిగుసుకుపోయింది. తారక్ ఆ అమ్మాయిని సూటిగా చూస్తూ ఇక్కడేం చేస్తున్నావు అడిగేసరికి ఆ అమ్మాయి తడబడుతూ అది అది హా దుమ్ము దులుపుతున్నాను సార్ అంటుంది. దానికి తారక్ ఆహా దుమ్ము బయట ఉండి దులుపుతారు, అలా లోపలికి వెళ్ళి దులపరు అని కోపంగా ఎందుకు నన్ను ఫాలో అవుతున్నావు, ముందు ఆ స్కార్ఫ్ తీ అంటూ ఆ అమ్మాయి ఫేస్ పైన స్కార్ఫ్ తీసేస్తాడు. ఆ అమ్మాయిని చూడగానే నువ్వా అంటూ షాక్తో అలాగే నించుండిపోతాడు. ఆ అమ్మాయి ఏమనాలో తెలియక తలదించేస్తుంది. నువ్వు ద్రోణా బావగారి చెల్లెలు తరుణి కదా అని తారక్ అనగానే అవును అంటుంది తరుణి. నన్నెందుకు ఫాలో అవుతున్నావు? అది అది అంటూ ఏం చెప్పాలో తెలియక తరుణి నసుకుతూ ఉంటే చెప్పు, ఆఫీస్లో బొకే కూడా నువ్వే పంపించావు కదా, తర్వాత నన్ను ఫాలో కూడా అయ్యావు, ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు అని గట్టిగా అడిగేసరికి తరుణి ఒక అమ్మాయి ఒక అబ్బాయి వెనక ఎందుకు పడుతుందో నీకు తెలీదా అనేసరికి తారక్ అయోమయంగా ఎందుకు అన్నట్టు చూస్తాడు. తరుణి కోపంగా వీడి ఇంత ముద్దపప్పు ఏంటి అనుకుంటుండగా పక్క నుండి సేల్స్ మ్యాన్ వెళ్తుండడంతో ఆ అబ్బాయికి చిటిక వేసి మరీ పిలుస్తుంది. ఆ అబ్బాయి దగ్గరకు వచ్చి చెప్పండి మేడం ఏం కావాలి అంటూ వినయంగా అడుగుతాడు. తరుణి ఆ సేల్స్ మ్యాన్స్తో నాలాంటి ఫిగర్ నిన్ను త్రీ మంత్స్ నుండి ఫాలో అవుతుందంటే నువ్వేమనుకుంటావు? సేల్స్ మ్యాన్ అది విని ఇంకేమంటాను మేడం, నన్ను ప్రేమిస్తుంది అనుకుంటాను అని ఆశగా చూడడంతో తరుణి సీరియస్గా అతని వెళ్ళమన్నట్టు సైగ చేస్తుంది. అతను వెళ్ళిపోయాక తారక్ వైపు చూస్తూ వాడికి తెలుసు కానీ నీ మట్టి బుర్రకు అర్థం కాలేదు, జీవితాంతం నీతో ఎలా వేగాలో ఏంటో అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తారక్ ఆశ్చర్యంగా ఈ అమ్మాయి నన్ను ప్రేమించడం ఏంటి, నన్ను చూసిందే రెండు మూడు సార్లు, అంతలోనే ప్రేమనా అనుకుని తరుణి బయటికి వెళ్తూ ఉండడంతో తన దగ్గరికి వెళ్తాడు. తరుణి కార్ డోర్ తెరిచి కూర్చుందామనేసరికి తారక్ వచ్చి కార్ డోర్ క్లోజ్ చేసి తరుణి వైపు తరుణిని తన వైపుకు తిప్పుకుంటాడు. ఆ ఫోర్స్కి తరుణి తరుణి తనపై పడుతుంది. కానీ తారక్ అదేం పట్టించుకోకుండా నువ్వు నన్ను ప్రేమించడం ఏంటి, నన్ను చూసిందే రెండు మూడు సార్లు, అది కూడా అన్వి పెళ్లిలో, ఇంకోసారి రిసెప్షన్లో, మళ్ళీ మొన్న ద్రోణాబావకి యాక్సిడెంట్ అయినప్పుడు ఇంటికి వచ్చినప్పుడు కదా, అప్పుడే నీకు నాపై ప్రేమ కలిగిందా అంటూ తరుణికి దగ్గరగా వస్తాడు. తారక్ తనకి అంత దగ్గరగా వచ్చేసరికి తన వైపు చూడలేక తలదించేసి నేను నిన్ను చూసింది అన్నయ్య వదిన పెళ్లిలో కాదు చెన్నైలో అనేసరికి తారక్ షాక్ అవుతాడు. నన్ను చెన్నైలో చూసావా అని అడగడంతో అవును, నేను నిన్ను చూసింది చెన్నైలో, డాడ్ మామ్ నేను చెన్నైలో ఉండేవాళ్ళం, డాడ్తో పాటు నేను కూడా బిజినెస్ చేయడం మొదలుపెట్టాను. ఒకరోజు వర్క్ మీద మీ కంపెనీకి వచ్చాను, అక్కడ నిన్ను చూడగానే నచ్చేసావు. ఎందుకు నచ్చావని అడగకు, నచ్చావు అంతే. నిన్ను చూసిన రోజు నుండి ప్రతి క్షణం నువ్వే గుర్తుకొచ్చేవాడివి. వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేసేదాన్నే కాదు. ప్రతిరోజు నిన్ను చూడమని నా మనసు ప్రాధేయపడేది. నిన్ను చూస్తే చాలు నా మనసు సంతోషంతో ఉక్కిరి బిక్కిరైపోయేది. నువ్వు వెళ్ళే ప్రతి చోటికి వచ్చేదాన్ని. నాకు మొదట్లో అర్థమయ్యేది కాదు నేను ఎందుకు అలా అయ్యానో అని. కానీ మెల్లమెల్లగా అర్థమైంది నీ మీద ప్రేమతోనే నిన్ను ఫాలో అవుతున్నానని. ఒకరోజు నిన్ను చూడడానికి ఆఫీస్కి వచ్చాను, కానీ నువ్వు అక్కడ కనిపించలేదు. అక్కడున్న క్లర్క్ని అడిగితే హైదరాబాద్లో కొత్త బ్రాంచ్ ఓపెన్ అవ్వడంతో అక్కడికి వెళ్ళాలని చెప్పాడు. నీ అడ్రస్ కోసం అని మేనేజర్ని అడిగితే అక్కడ చెన్నై అడ్రస్ తప్ప హైదరాబాద్ అడ్రస్ లేదని తెలిసి చాలా బాధపడ్డాను. నీ గురించి తెలుసుకోవాలని చాలా ట్రై చేశాను, కానీ నాకు ఏ ఇన్ఫర్మేషన్ తెలియలేదు. బిజినెస్లో అందరినీ గడగడలాడించే నేను నీకోసం పిచ్చిదానిలా అయిపోయాను. కానీ ఈ విషయం మాత్రం ఎవరికీ చెప్పలేదు. ఎందుకో తెలుసా? నీకు ఫస్ట్ చెప్పాలని. నీ నుండి మైండ్ డైవర్ట్ చేయడానికి రాత్రి పగలు అని లేకుండా వర్క్ చేసేదాన్ని. ఒకరోజు దర్శి అన్నయ్య అన్నయ్య వదినల ఎంగేజ్మెంట్ ఫోటో పెట్టాడు. ఆ ఫోటోలో నువ్వు కనిపించేసరికి నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో తెలుసా? వెంటనే నీ దగ్గరికి వచ్చేయాలనిపించింది. కానీ సడన్గా వర్క్ ఓవర్లోడ్ అవ్వడం వల్ల రాలేకపోయాను. అన్నయ్య పెళ్లి దగ్గరికి వస్తుంది, అలాగే నేను చూడలేకపోతున్నానని చాలా ఫీల్ అయ్యాను. వదిన కాల్ చేసి మీ అన్నయ్య హ్యాపీగా ఉండాలంటే నువ్వు ఇక్కడికి రా తరుణి, నీ అన్నయ్య హ్యాపీగా ఫీల్ అవుతాడు అని చెప్పింది. అప్పుడు అనిపించింది నిన్ను కూడా చూడొచ్చని. అందుకే వర్క్ మొత్తం త్వరగా ఫినిష్ చేసి సరిగ్గా పెళ్లి టైంకి వచ్చాను. అక్కడ నిన్ను చూడగానే పరిగెత్తుకుంటూ వచ్చి నిన్ను గట్టిగా హగ్ చేసుకోవాలనుకున్నాను. కానీ అతి కష్టం మీద నన్ను నేను కంట్రోల్ చేసుకున్నా. తర్వాత ఇంకా ఇలా కాదని ఒకరోజు ఆఫీస్కి బొకే వచ్చేలా చేసి నీకు తెలియకుండా నేను ఫాలో అయ్యాను. అప్పటి నుండి ఇప్పటి వరకు నేను ఫాలో అవుతూనే ఉన్నాను. కానీ ధైర్యం చేసి నీకు ప్రపోజ్ చేయలేకపోయాను. I love you Tarak అని తనని హగ్ చేసుకుని, ఇంతకంటే ఇంకెలా చెప్పాలో నాకు తెలీదు, కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను అని తనకి దూరం జరుగుతుంది. అంతా విన్న తారక్ షాక్లో ఉండిపోతాడు. తరుణి హగ్ చేసుకోగానే తేరుకుని తన వైపు చూస్తాడు. తిను ఇంత ప్రేమ పెంచుకుందా నాపైన అనుకుని తరుణి దూరం జరిగేసరికి తన వైపు చూస్తాడు. నేను ఒకటి అడుగుతాను, సమాధానం చెప్తావా? ఏంటి అన్నట్టు చూస్తుంది. నువ్వు తలుచుకుంటే నాకన్నా మంచి అబ్బాయి, అందమైన అబ్బాయి, తెలివిపరుడు, ఆస్తిపరుడు దొరుకుతాడు. కానీ నేనే ఎందుకు అని అడగడంతో, చెప్పాను కదా నువ్వంటే పిచ్చి అని, కానీ ఎందుకు అని అడిగితే సమాధానం చెప్పలేనని. నిన్ను చూడగానే నా మనసు చెప్పింది నువ్వే నా లైఫ్ పార్ట్నర్ అని, అంతే అని చిన్నగా నవ్వుతుంది. అలా అని నువ్వు వెంటనే నీ నిర్ణయం చెప్పక్కర్లేదు, బాగా ఆలోచించి ఒక రెండు రోజుల్లో చెప్పు, ఓకేనా, బాయ్ అని కార్ స్టార్ట్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదేంటి ఇంత షాక్ ఇచ్చి బాగా ఆలోచించి రెండు రోజుల్లో చెప్పు అని వెళ్ళిపోయింది అనుకుంటూ ఆలోచిస్తుంటే తన ఫ్రెండ్ వచ్చి పిలుస్తాడు. తారక్ తేరుకుని నేను ఇంటికి వెళ్తాను, మీరు షాపింగ్ చేయండి అని తన ఫ్రెండ్కి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా అక్కడ నుండి వెళ్ళిపోతాడు తారక్. ద్రోణాకి చేతికి తలకి దెబ్బ పూర్తిగా తగ్గిపోవడంతో ఆఫీస్కి రెడీ అవుతాడు. అన్వి అక్కడికి కాఫీ తీసుకొచ్చి ద్రోణాకిస్తూ ఏదో చెప్పాలని ట్రై చేస్తుంది. ద్రోణ సోఫాలో కూర్చొని కాఫీ తాగుతూ ఏదో చెప్పాలని ట్రై చేస్తూ ఆగిపోతావే, ఏంటో చెప్పు అనడంతో అన్వి నసుకుతూ అది గు గుడికి వెళ్దామని. ద్రోణ సీరియస్గా టెంపుల్కి ఎందుకు అన్నాడు. అదే మీ మీకు యాక్సిడెంట్ అయింది కదా, మీకు త్వరగా రికవరీ అయితే మీతో పాటు గుడికి వస్తానని మొక్కుకున్నాను అందుకే అంటూ ద్రోణ వైపు చూస్తుంది.
ఏ ఇంట్లోనే దండం పెట్టుకుంటే ఫాస్ట్గా రికవరీ చేయనన్నాడా దేవుడు? దానికి అన్వి చిరుకోపంగా, మీకు దేవుడు అంటే ఎందుకండి అంత కోపం? ఏం చేశాడు ఆ దేవుడు మీకు? మన పెళ్ళైనప్పటి నుండి చూస్తున్నాను, దేవుడికి దండం కూడా పెట్టరు. అత్తమ్మ కోపంగా చూస్తేనో బ్రతిమలాడితేనో ఏదో పెట్టాను అన్నట్టు దండం పెట్టి వదిలేస్తారు. ద్రోణ కోపంగా చూస్తాడు అన్వి వైపు. అన్వి భయపడి తలదించేస్తుంది. ద్రోణ కోపంగా, చూడు నాకు దేవుడు అంటే కోపం లేదు, అలా అని ఇష్టమూ లేదు. ఎందుకు అని అడక్కు, ఎందుకంటే నాకు నమ్మకం లేదు అంతే. చూడండి, మీరు రాకపోతే నేను ఫోటో సోషల్ మీడియాలో పెడతాను, ఆ తర్వాత మీ ఇష్టం అనేసరికి ద్రోణ కోపంగా అన్వి నడుం చుట్టూ చెయ్యి వేసి తన మీదకి లాక్కొని, ఏంటే ఊరుకుంటున్నాను కదా అని ఓవర్ చేస్తున్నావు, ఒళ్ళు ఎలా ఉంది? ద్రోణ ఊపిరి తన ఫేస్కి తగులుతూ ఉంటే అన్వి ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు ఏదోలా ఉందండి అనేసరికి ద్రోణ ఆ మాట విని తనని చూస్తాడు. వాళ్ళ పొజిషన్ చూడగానే చేయి తీసి, నేను రాను, ఆఫీస్కి వెళ్తున్నాను, నువ్వు కూడా ఓవర్ చేయకుండా ఉంటే బెటర్ అన్నాడు. అన్వి చిన్నగా నవ్వి, అయ్యో వంశీ, నేను మీ మీ సిక్స్ ఫీట్ కట్అవుట్ని పెడతాననలేదు, మీ చిన్నప్పటి ఫోటోను పెడతాను అన్నాను. మీరు పెట్టమన్నారుగా, ఇప్పుడే పెడతాను, ఆ తర్వాత లైక్స్ కామెంట్స్ ఫాలోయింగ్ కూడా పెరుగుతుంది అంటుండగానే ద్రోణ తన వైపు కోపంగా చూసి బయటికి వెళ్తాడు. అన్వి చిన్నగా నవ్వుకొని ద్రోణాన్ని ఫాలో అవుతుంది. రోహిణి గారికి చెప్పి గుడికి వెళ్తారు. కార్ దిగి లోపలికి వెళ్ళబోతూ అన్వి అక్కడ పూలను చూసి ద్రోణాన్ని పిలుస్తుంది. ద్రోణ దగ్గరకు వచ్చి ఏంటి అని సీరియస్గా అడుగుతాడు. దానికి అన్వి, అబ్బా ఎప్పుడు ఆ సీరియస్నెస్ మెయింటైన్ చేయకపోతే చిన్న స్మైల్ అయినా మెయింటైన్ చేయొచ్చుగా, మీ సొమ్మేమైనా పోతుందా? ద్రోణ కోపంగా చూడడంతో, అమ్మో వద్దులే, మళ్ళీ మీకు కోపం పీక్స్కెళ్తుంది. ద్రోణ కోపంగా, ఎందుకు ముందు ఎందుకు పిలిచావో చెప్పు. అన్వి పూలను చూపించి, నాకు మల్లెపూలంటే చాలా ఇష్టం, కొనివ్వరా? ద్రోణ కోపంగా చూడడంతో ఈయన చూపులతోనే చంపేటట్టున్నాడు అనుకుని ప్లీజ్ అండి అని రిక్వెస్ట్ చేస్తుంది. అన్వి రిక్వెస్ట్ చేసిన విధానం చూసి తనకి నవ్వు వస్తుంది. కానీ కంట్రోల్ చేసుకుని సీరియస్నెస్ మెయింటైన్ చేస్తూ తీసుకో అనడంతో అన్వి ఫేస్ వెలిగిపోతుంది. Thanks అండి అని తను పూలు తీసుకుని దేవుడికి కొన్ని తీసుకుంటుంది. ద్రోణ డబ్బులిచ్చి వెళ్దామా అనడంతో ఆగండి పూలు పెట్టుకుంటున్నాను కదా అని పెట్టుకోవడానికి ట్రై చేస్తుంది. బట్ తన వల్ల కావట్లేదు. ద్రోణ అది చూసి విసుగొచ్చి ఇంకా ఎంతసేపు పెట్టుకుంటావు అంటాడు. అబ్బా కొంచెం ఆగండి, పెట్టుకుంటున్నాను కదా, మీకు కొంచెం కూడా ఓపిక లేకపోతే ఎలా, పోనీ మీరు పూలు పెట్టండి అంటూ ఇస్తుంది. నేను పెట్టను అని ఫేస్ తిప్పుకుంటాడు. హో ఫోటో సోషల్ మీడియాలో పెట్టాలా అని అన్వి అనడంతో ద్రోణ కోపంగా పూలు లాక్కొని తలలో పెట్టేస్తాడు. ఆల్మోస్ట్ తలపై కొట్టినట్టు పెడతాడు. అన్వి ముందుకు పడబోతూ తమాయించుకుంటుంది. చాలా లేకపోతే బొట్టు పెట్టి గాజులు వేసి గంధం కూడా రాయాలా? అన్వి సిగ్గుపడుతూ ఛీ పోండి, అవన్నీ సీమంతానికి చేస్తారు, దానికి ఇంకా టైం ఉంది అనడంతో హో గాడ్ అనుకుని పద అన్నట్టు లుక్ ఇచ్చి లెఫ్ట్ హ్యాండ్ని జోబులో పెట్టుకుని స్టైల్గా నడుచుకుంటూ వెళ్తాడు.
గట్టిగా నవ్వితే తిడతాడేమో అని అన్వి చిన్నగా నవ్వుకుంటూ తనని అనుసరిస్తుంది. గుళ్ళోకి వెళ్ళాక అక్కడున్న అమ్మాయిలు ద్రోణాన్ని చూసి ఏమున్నాడే అనుకుంటూ తనని తినేసేలా చూస్తుంటారు. అది ద్రోణ అంతగా పట్టించుకోడు. బట్ అన్వి చుట్టూ చూస్తుంది. అమ్మాయిలందరూ ద్రోణాన్ని చూడడం, ద్రోణ అది పట్టించుకోపోవడం చూసి తిక్కరేగుతుంది. అందరికీ చూపుడు వేలుతో వార్నింగ్ ఇస్తుంది, చంపుతా అన్నట్టు. అది చూసి అందరూ చూపు తిప్పేసుకుంటారు. తర్వాత తనేమందో గుర్తొచ్చి అయ్యో గుడిలో ఇలా అనేసనేంటి అనుకుని లెంపలేసుకుని మిర్చి సినిమాలో నదియా గారు ప్రభాస్తో ఆడపిల్లని కాపాడినట్టు కాపాడాల్సి వస్తుంది అన్నట్టు నేను కూడా ఈయన్ని అలాగే కాపాడలేమో అనుకుంటూ ఉంది. పూజారి గారు వచ్చి అమ్మ అర్చన అష్టోత్తరమా అనడంతో అన్వి అర్చన చేయమని చెప్తుంది. పూజారి గారు మంత్రాలు చదువుతూ లోపలికి వెళ్తారు. ద్రోణ అన్వి పక్కపక్కన నిలబడి అన్వి దండం పెట్టుకుంటే ద్రోణ సైలెంట్గా చు చుట్టూ చూస్తాడు. అన్వి అది చూసి దండం పెట్టుకోండి అంటుంది. నేను పెట్టుకోను అని కోపంగా చూస్తాడు. ప్లీజ్ అండి, నా మాట విని ఒక్కసారి నిర్మలమైన మనసుతో కళ్ళు మూసుకొని దండం పెట్టుకోండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది, ప్లీజ్ ఒక్కసారి అని అన్వి రిక్వెస్ట్ చేయడంతో ద్రోణ ఆలోచించి సరే అని దండం పెట్టుకుంటాడు. అన్వికి హ్యాపీగా అనిపిస్తుంది తన మాట విని తను చెప్పిన పని చేసినందుకు. అదే సంతోషంలో దేవుడికి దండం పెట్టుకుంటుంది. పూజారి గారు బయటకు వచ్చి ఇద్దరిని శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అంటూ దీవిస్తాడు. ఇక వెళ్దామా అని ద్రోణ అనడంతో అయ్యో అప్పుడే వెళ్ళకూడదు, కొద్దిసేపు కూర్చొని వెళ్ళాలి, పదండి అక్కడ కూర్చుందాం అని ద్రోణ చేయి పట్టుకుని వెళ్తుంది. ఒక దగ్గర కూర్చుంటారు. వంశీ, మీకు ఇక్కడ ఎలా అనిపిస్తుంది? గుడ్ వెదర్ కూడా చాలా బాగుంది అనడంతో గుడి కదా అలాగే ఉంటుంది అని ద్రోణాకి కొబ్బరి ముక్కని చూస్తూ ఇస్తూ, మీరు ఇప్పటి వరకు కోపంతో ఊగిపోయారు, కానీ ఇప్పుడు చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నారు. ఏదైనా మనం చూసే చూపులో ఉంటుంది. మీరు ప్రశాంతంగా ఉండి చూస్తే ఆ దేవుడు ఈ గుడి చాలా ప్రశాంతంగా కనిపిస్తుంది. అదే కోపంలో ఉండి చూడండి, మీకు ఈ గుడి కూడా నచ్చదు. దేవుడు ఎప్పుడైనా మనిషికి మంచి చేయాలనే చూస్తాడు. దేవుడికి మనిషిలా పగలు ద్వేషాలు తెలియవు అని ద్రోణ వైపు చూసి, సారీ అండి, ఏదో చెప్పాలనిపించింది చెప్పేశాను, ఏమనుకోకండి, మీరు హర్ట్ అయి ఉంటే సారీ అని వెళ్దామా అనడంతో అప్పటి వరకు అన్వి చెప్పిన దాని గురించి ఆలోచిస్తున్న ద్రోణ తను వెళ్దామా అనడంతో తలోపుగానే ఇద్దరూ లేచి ఇంటికెళ్తారు. దర్శి ఫైల్ చెక్ చేస్తున్న ద్రోణ దగ్గరకు వచ్చి, ద్రోణ నీ మీద అటాక్ చేసింది ఎవరో తెలిసింది అనడంతో ద్రోణ సీరియస్గా ఎవరు అంటూ దర్శి వైపు చూస్తాడు. దర్శి చరణ్ అనడంతో ద్రోణ చేయి పిడికిలు బిగిస్తుంది. తన సీట్లో నుండి లేచి ఫాస్ట్గా ఫాస్ట్గా నడుచుకుంటూ ఆ నడకలో యాటిట్యూడ్ మిక్స్ చేస్తూ వెళ్తాడు. తన వెనకే దర్శి కూడా. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.